హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో ఎగ్ బిర్యానీ చేసి చూపించబోతున్నానండి. ఇంట్లో ఏదన్నా కూరగాయలు తక్కువగా ఉన్నప్పుడైనా లేదా ఇంటికి అనుకోకుండా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా అప్పటికప్పుడు నిమిషాల్లోనే ఈ ఎగ్ బిర్యానీ అనేది చేసి పెట్టచ్చు. లంచ్ బాక్సుల్లో కూడా తక్కువ టైం ఉన్నప్పుడు 10-10 నిమిషాల్లో ఈ ఎగ్ బిర్యానీ చేసుకోవచ్చండి. మనం సింపుల్గా ఏదైనా టేస్టీగా బిర్యానీ తినాలంటే ఇలా ఎగ్ బిర్యానీ బెస్ట్ అని చెప్తారు. ఇలా కనుక ఒక్కసారి ప్రిపేర్ చేశారంటే సూపర్ టేస్టీగా ఉండిద్దండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. మరి ఇప్పుడు ఈ బిర్యానీ తయారు చేయడం కోసం మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్నీ ఉడికించేసి పైన పెంకు తీసేసుకొని ఇలా ఘాట్లు పెట్టేసి ఒక ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా ఘాట్లు పెట్టిన ఎగ్స్ని వేసుకొని ఒక అర స్పూను సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ కారం కూడా వేసుకొని ఎగ్స్ని అన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకొని ఎగ్స్ అన్నీ కూడా ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ ప్యాన్ పక్కన పెట్టేసుకొని చల్లారనిద్దాం. ఈలోగా స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకోవాలి. నేనైతే రైస్ కుక్కర్ గిన్నె పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయలు మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేసిన తర్వాత ఈ ఉల్లిపాయలన్నింటినీ కూడా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి ఇక్కడ నేను ఆయిల్ ఏం వేయటం లేదండి, ఈ ఆయిలే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోకి టేబుల్ స్పూను నెయ్యి అయితే వేసాను. నెయ్యి కూడా కరిగిన తర్వాత ఇప్పుడు బిర్యానీ దినుసులన్నీ కూడా వేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, షాజీరా, కొద్దిగా జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, యాలకులు అన్నీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చిని కూడా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకొని 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అవుతున్నప్పుడే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాకు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా పచ్చివాసన పోయి మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 2 మీడియం సైజులో ఉన్న ఎర్రగా పండిన టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపోను కల్లుప్పు లేదా సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపేసి టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు కూడా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. గ్రాముల్లో అయితే ఒక 50 గ్రాముల వరకు పెరుగు వేసుకోవాలి.
ఈ పెరుగంతా కూడా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను వేయించిన ధనియాల పొడి, ఒక స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక స్పూను బిర్యానీ మసాలా వేసుకోవాలి. బిర్యానీ మసాలా కానీ లేదంటే మీ దగ్గర లేదనుకుంటే బిర్యానీ మసాలా ఒక స్పూను గరం మసాలా అయినా సరే వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇవన్నీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా ఈ గ్రేవీ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసుల వాటర్ చొప్పున పోసుకోవాలి. మీరు నార్మల్ రైస్ తీసుకున్న, బాస్మతి రైస్ తీసుకున్న ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసుల వాటర్ చొప్పున అయితే ఎసురు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఎసురంతా కూడా ఇలా బాగా తెరలనివ్వాలి. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఇక్కడ నేనైతే బాస్మతి రైస్ని ఒక అరగంట ముందే నానబెట్టి ఉంచాను. ఆ రైస్ని అంతా కూడా వాటర్ రాకుండా వేసుకొని ఒకసారి గరిటెతోటి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. మనం ముందే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ మొత్తం కూడా వేసుకొని మరోసారి గరిటెతోటి కలిపేసి రైస్ని కుక్ చేసుకోవాలి. రైస్ అంతా కూడా ఇలా ఉడుకుతున్నప్పుడు 70% రైస్ అనేది కుక్ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నిటిని కూడా రైస్ పైన ఇలా పెట్టుకోవాలి. ఎగ్స్ అన్నిటిని కూడా ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పైన కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, పుదీనాకు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి రైస్ని కుక్ చేసుకోవాలి. ఇలా పెట్టేస్తే నీరంతా లాగేసిద్ది అనమాట. రైస్లో ఉన్న నీరంతా లాగేసిద్ది. ఇలా 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కూడా వెంటనే మూత తీయకుండా మరో 10 నిమిషాలు అలా వదిలేసేయండి. స్టవ్ ఆపినాక కూడా ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత బిర్యానీ అనేది చూపిస్తున్నాను చూడండి. రైస్ అనేది ఎంత పొడి పొడిలాడుతా పుల్లలు పుల్లలుగా ఎలా ఉందో, మనకి హోటల్లో కన్నా కూడా సూపర్ టేస్టీగా ఉండిద్దండి ఈ ఎగ్ బిర్యానీ. మనం ఇంట్లో కనుక ఇలాగ చేసామంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. తిన్న వాళ్ళందరూ కూడా మీ వంటకు ఫిదా అవ్వాల్సిందే, అంత టేస్టీగా ఉండిద్ది.